Welcome to Brunda Engineering Academy. ఈ వీడియోలో ITI admissions, industrial training institute సంబంధించినటువంటి అడ్మిషన్స్ 2024-25 అడ్మిషన్స్ అనేవి స్టార్ట్ అని దాని గురించి ఒక అవగాహన కల్పించడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ITI మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఒక కంప్లీట్ అవగాహన అయితే వస్తుంది. ఇది మీకు ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి అంటే, ఈ ITIలో అంటే ఏపీలో ఉన్నటువంటి ITI ఇన్స్టిట్యూషన్స్లో మనం జాయిన్ అవ్వటానికి, అప్లై చేసుకోవడానికి ఈ రోజు నుంచే ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. అంటే 15 మే 2024 నుండి స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసరికి 10th June 2024. Okay, టోటల్గా 25 డేస్ మాత్రమే టైం ఉంది. ఓకే, ఎక్కడ ఆన్లైన్లో అప్లై చేయాలంటే సైట్ వచ్చేసరికి ఇది iti.ap.gov.in. Present అయితే ఆ యొక్క సైటు మెయింటెనెన్స్లో ఉంది, ఇంకా పూర్తిగా ఓపెన్ కాలేదు. నేను ఒకసారి మీకు స్క్రీన్ మీద చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ దీనికి సంబంధించి ఇదిగోండి, iti.ap.gov.in మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇలా ఒక హోమ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వటం అనేది జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఇక్కడ student registration only, application to apply for ITI ఇలా ఆప్షన్స్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేస్తే మీకు ఆ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ప్రజెంట్ అయితే ఇంకా ఓపెన్ కాలేదు. మీకు ఈరోజు ఈవినింగ్ కానీ లేదు అంటే కనుక రేపటి నుంచి. ఓకే, చూడండి ఒకసారి ఇక్కడ ఓపెన్ అయింది. ఇక్కడ చూడండి, SSC or 8th board. 8th board అంటే ఇక్కడ చూడండి, మీరు 10th class తర్వాత జాయిన్ అవ్వచ్చు, లేదా 8th class అయినా కానీ తర్వాత అయినా కానీ జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ చూడండి, ఏ బోర్డు సంబంధించి మంది 10th class AP ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఆప్షన్స్ అనేది మనం పెట్టుకోవాలన్నమాట. సో ఇలా ఉంటుంది. సో ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ ఏపీ ఆంధ్రప్రదేశ్ మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతుంది ఒక్కసారి.
Andhra Pradesh board SSC. So దాని మీద క్లిక్ చేసుకోండి. ఎస్ఎస్సి హాల్ టికెట్ నెంబరు, తర్వాత year of passing. Year of passing అంటే మీరు 2024లో పాస్ అయ్యారా లేదంటే 2023, 22 అలా ఉంటుంది, అది ఎంటర్ చేస్తారు. ఇక్కడ దాంట్లో మీది జీపీఏ ఉందా లేదంటే డైరెక్ట్ మార్క్స్ ఉన్నాయా. జీపీఏ ఉంటే జీపీఏ యొక్క గ్రేడ్, లేదు అనుకుంటే మార్క్స్, మార్క్స్ అయితే మార్క్స్. ఈ క్యాప్చా ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేసిన తర్వాత మీకు సపోజ్ ప్రొసీడ్ కొట్టిన తర్వాత మీ యొక్క డీటెయిల్స్ అనేవి కూడా మీకు రావటం జరుగుతుంది. సో అలా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. దీన్ని just ap.iti.ap.gov.in login. దాని తర్వాత application to apply for ITI. So application వచ్చేసరికి ఎలా వచ్చిందో ఒకసారి చెక్ చేద్దాం. సో ఇది ప్రజెంట్ ఇంకా పూర్తిగా అప్డేట్ అవ్వలేదు. మీకు నాకు తెలిసి ఈరోజు నైట్ కానీ లేదంటే రేపు మార్నింగ్ కానీ మనకు కంప్లీట్గా అందుబాటులోకి వస్తుంది. సో దానికి సంబంధించి తర్వాత ఒకసారి మళ్ళీ వీడియో చేస్తాను పూర్తిగా ఎలా అప్లై చేయాలి ఏంటనేది. సో ఇప్పుడు ITIలో మీకు ట్రేడ్స్ అనేవి ఉంటాయి, డిఫరెంట్ ట్రేడ్స్ అనమాట. ఆ ట్రేడ్స్ ఏముంటాయి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇన్ కేస్ మీరు 10th class అయిపోయిన తర్వాత ITI join అవ్వాలి అనుకుంటే ఈ రోజు నుండి ఆన్లైన్లో అప్లై చేస్తారు. లాస్ట్ డేట్ వచ్చేసరికి 10th June 2024. ఆన్లైన్లో అప్లికేషన్స్ని బేస్ చేసుకుని మీకు సీట్ అనేది అలాట్మెంట్ జరుగుతుంది. ఎలాంటి ఎగ్జామ్ అనేది ఉండదు. సో దీంట్లో ఎలాంటి ట్రేడ్స్ ఉంటాయంటే computer operator and programming assistant. Okay, ఇది ఒక బ్రాంచ్, ఒక ట్రేడ్. డ్రాఫ్ట్స్మెన్, సివిల్ ఇంజనీరింగ్లో డ్రాఫ్ట్స్మెన్, మెకానికల్ ఇంజనీరింగ్లో డ్రాఫ్ట్స్మెన్, ఎలక్ట్రీషియన్ అంటే ఎలక్ట్రికల్ వర్క్స్ సంబంధించి, మెకానికల్ డ్రాఫ్ట్స్మెన్ అంటే యొక్క ఎస్టిమేషన్స్ కానీ వీటి కరెక్షన్ చేయడం వీటిలో ఉంటుంది. సివిల్లో కూడా డ్రాఫ్ట్స్మెన్ కూడా ఎస్టిమేషన్స్ రిలేటెడ్, ఇంజనీరింగ్ వర్క్స్ సంబంధించినటువంటి ఎస్టిమేషన్స్ రిలేటెడ్గా నేర్చుకుంటారు. తర్వాత ఎలక్ట్రానిక్స్ మెకానిక్, ఎలక్ట్రానిక్స్ అంటే మొబైల్స్, టీవీ ఇవి మొత్తం కూడా వస్తుంది. నెక్స్ట్ ఫిట్టర్, ITI fitter అంటారు, fitter the. Next information communication technology system maintenance, ఇది ఒకటి అంటే software related. Next machinist, mechanic motor vehicle యొక్క మెకానిక్ అంటే వీటికి ఆ జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటుంది అంటే APSRTC వీటిల్లో మనకి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. Mechanic refrigeration and air conditioning అంటే ACs, fridges, okay, cooling, air cooling system, AC maintenance అంటే షాపింగ్ కాంప్లెక్స్లో ఉంటుంది కదా ఎయిర్ కండిషనింగ్ వచ్చేసరికి. Next diesel mechanic, next radio mechanic or TV mechanic, next painter, general painter, plastic processing operator, sewing technology, turner, welder, wireman, ఇలా డిఫరెంట్ ట్రేడ్స్ అనేవి ఉన్నాయి. సో మీరు అప్లై చేసేటప్పుడు మీకు ఏ ట్రేడ్ కావాలనేది ముందే డిసైడ్ చేసుకుని ఆన్లైన్లో అప్లై చేసుకోండి. మేజర్గా 10th class తర్వాత ITI అనేది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే 10th అయిన తర్వాత ITI మీద మీరు ఎక్కువ ఫోకస్ చేయాల్సింది దేనికి అంటే ఆర్ఆర్బిలో జాబ్స్ ఎక్కువ ఉంటాయి, ITI based railway recruitment boards మీద. నెక్స్ట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇండస్ట్రీస్ ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ వాటిల్లో కూడా ఐటీఐతో బేసిక్ జాబ్స్ అనేవి ఉంటాయి. చాలామంది ఏం చేస్తారు అంటే 10th complete అయిన తర్వాత పాలిటెక్నిక్ లేదా ఇంటర్మీడియట్కు వెళ్ళి బీటెక్లు చేసి డిప్లొమా చేస్తూ ఉంటారు. కానీ మీకు కాన్ఫిడెన్స్ అనేది ఉండి మీరు ఇంటర్మీడియట్ బీటెక్ వెళ్ళలేను, నేను ఇది చదివి తొందరగా జాబ్లో సెటిల్ అవుతాను అంటే 10th class ఇది డ్యూరేషన్ వచ్చేసరికి 2 years duration ఉంటుంది. ఈ 2 yearsలో కొన్ని కోర్సెస్కి 1 year చదువుకుంటారు, 1 year మీకు ట్రైనింగ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ కొన్ని కోర్సెస్కి 1.5 years చదువుకుంటారు, ఒక 0.5 years అంటే ఒక 6 నెలలు ట్రైనింగ్ అనేది ఉంటుంది. అప్రెంటిస్షిప్ చేయాలన్నమాట. సో మీ యొక్క ఎవరైతే ఇలా సెటిల్ అవుదాం, ఇప్పుడు ITI అయిపోయింది, ITI అయిపోయిన తర్వాత మీరు కరెక్ట్గా ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అప్రెంటిస్షిప్ అనేది డైరెక్ట్గా మంచి కంపెనీలో కనుక చేసినట్లయితే దాంట్లోనే మీరు జాబ్ అనేది సంపాదించవచ్చు. Okay, next in case ITI తర్వాత మీరు హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలనుకోండి, డిప్లొమా చదవచ్చు. డిప్లొమా అంటే పాలిటెక్నిక్కి వెళ్ళవచ్చు. పాలిటెక్నిక్కి డైరెక్ట్గా సెకండ్ ఇయర్లో జాయిన్ అవ్వచ్చు, డైరెక్ట్గా సెకండ్ ఇయర్కే వెళ్ళిపోవచ్చు. ఓకే, డైరెక్ట్ సెకండ్ ఇయర్కి వెళ్ళిపోతే ఏమవుతుందంటే టోటల్గా డిప్లొమా కంప్లీట్ అయ్యేసరికి మీకు ITI ఒక 2 years, diploma ఒక 2 years, 4 years ఉంటుంది. ఓకే, సో ఇది ఈ విధంగా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ సంబంధించినటువంటి ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉంటాయి. సో ఇది దీనికి సంబంధించి ఎలా ఆన్లైన్ అప్లై చేయాలి అనేది పూర్తిగా సైట్ అండ్ మెయింటెనెన్స్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మీకు ఒక వీడియో చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా వీటిలో ఏ బ్రాంచ్ లేదా జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి అనేది ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా రెస్పాండ్ అవుతాను. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. For more updates, Brunda Engineering Academy.